మా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మల్లికార్జున గారు గారు రెడ్డి గారు పెంటయ్య గారు నమస్కారం మల్లారెడ్డి గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మొత్తం ఈ మై సంబంధ నేనేమంటున్నా అంటే ఎట్లాగో టిజీ వెంకటేష్ గారు లక్ష్మీ వెంకటేష్ వనిత హాస్టల్ కోసమే సాయం చేసి మళ్ళీ కొంత జాగ ఇస్తే హాస్టల్ నిర్మాణం కోసమే దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా అంటే మా మామల్లారెడ్డి గారి కబ్జా అంటే అర్థం ఏంటంటే మొత్తం తనే వ్యవస్థ అంతా తానే అని అర్థం మైసమ్మ కూడా అంటేనే మల్లారెడ్డి మల్లారెడ్డి అంటేనే మైసమ్మ కూడా అయితే నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఆయనకు వరుణను ఆటో డ్రైవర్ల పిల్లలు నా దగ్గర చదువుతారు పేద పిల్లలు అంతా నానే చదువుతారని మల్లారెడ్డి గారు నా రిక్వెస్ట్ కూడా ఒకటి ఉంది మొత్తం నీ పిల్లలలో ఒక శాతం అనేది ఒక సగం చదివి అని చెప్పి కోరుతున్నాను మొత్తం ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో యాభై వేల సీట్ల కనీసం ఒక్క శాతం ఒక్క శాతం కనీసం ఐదు వందల ఒక్క శాతం కూడా ఐదు వందల మంది అయితే ఆ ఐదు వందల మంది కన్నా నువ్వు తీసుకునే డొనేషన్ లో సగం డొనేషన్ తో పిల్లలు చదివిస్తుంటే మల్లారెడ్డి గారికి మరింత పుణ్యం దక్కే ఆస్కారం ఉండాలని సూచన చేస్తున్నారు దానికి మా మా మల్లికార్జున గారి మధ్యవర్తికి ఇచ్చి ఆ లిస్ట్ ఇచ్చి మనపెట్లా తప్పకుండా చేసుకుంటే ప్రయత్నం చేయండి రెండవది ఇవాళ మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా ప్రపంచంలోనే మానవ సంపద ఎక్కువ ఉన్న దేశం భారతదేశం విచ్ ఈస్ ద రిచెస్ట్ కంట్రీ అండ్ గ్లో అని ఎవరన్నా అంటే మానవ సంపద కల దేశమే చాలా రిచెస్ట్ కంట్రీగా ఉంటది దానికి టిజి వెంకటేష్ గారు చాలా బారుమల్లారెడ్డి గారు చాలా పెద్దవాళ్ళు కాబట్టి వెనుకడు ఒక నాడు ఉండే నానుడి పడునాడు అంటే ఎంగేజ్ లో పడునాడు కన్నా పిల్లలైనా ఉండాలి పడునాడు సంపాదించిన ఆస్తి అయినా ఉండాలి అంటారు అంటే ఈ దేశంలో కుటుంబంలో ఉన్న పిల్లల సంఖ్యను బట్టి ఆ కుటుంబం రిచ్ రిచ్ ఫ్యామిలీ అని చెప్పేటువంటి పనులు ఉంటాయి అంటే మనిషిని మనిషిని ఆస్తిగా భావించే సమాజం కానీ ఇవాళ మనిషిని భారంగా ప్రవేశిస్తా ఉంది పది మంది పన్నెండు మంది పిల్లలు ఉన్న కుటుంబాలు ఇంతకుముందు వాళ్ళ కూతురు అయిపోయని చెప్తుంది మేము ముగ్గురం మూడు కుటుంబాలు కూడా ఒకే దగ్గర ఉంటే అంటే పెద్ద కుటుంబాలకు మాత్రమే కాకుండా ఉమ్మడి కుటుంబాలతో గొప్పగా జీవించిన ఈ దేశంలో ఇవాళ ఒకరే అమ్మాయికి ఒకరే అబ్బాయికి లేదా ఇద్దరి పిల్లలకి ఆపరేషన్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది ప్రపంచంలో మానవ సంపద చాలా గొప్పదని చెప్పి చెప్పుకున్నప్పటికీ కూడా ఇవాళ ఒకరే ఇద్దరికే ఆపరేషన్ చేసుకునే పరిస్థితి అంటే వాళ్ళు ఆ పిల్లల్ని కూడా శ్రమించలేకపోతున్నారు ఆ పిల్లలకు కూడా సౌకర్యాలు అందించలేకపోతున్నారు మనం చూస్తాం జైన్ అయినప్పుడు జైన్ అవుతారు మధ్యలో ఫీజులు కట్టలేక ఎన్ని అవమాన పడతారో ఎంత బాధపడతారో చూస్తా ఉన్నాను కాబట్టి మరి నాకు తెలిసి మళ్ళవడి కాలేజ్ లోపల హాస్టల్లో ఉండాలనుకోండి లక్షల లక్ష ఇరవై వేల రూపాయల ఫీజు ఉంటుంది అదే బయట హాస్టల్ అయితే ఎనభై వేలు తొంభై వేలు ఉంటుంది మీ దగ్గర ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు అంటే నేను ఏమంటున్నా వెంకటేష్ గారు మీరు అనేక దాన ధర్మాలకు దాతృత్వాలకి మీరు ఇచ్చిన వాళ్ళు కాబట్టి ఇవాళ లక్ష ఇరవై వేలు రూపాయలు ఎనభై వేల రూపాయలు పెట్టి అనేకమంది పేద తల్లిదండ్రుల పిల్లల్ని చదువుకోలేకపోతుంది కాబట్టి నాకు తెలిసి ఇది వెజిటేరియన్ రాష్ట్రం అయినప్పటికీ కూడా టోటల్ వెజిటేరియన్ అయినప్పటికీ కూడా ఈ నాలుగేళ్ళు ఆ తల్లి మీద తల్లి మీద భారం పడకుండా ఉండాలని మీ దగ్గర ఉందండి కలవచ్చు కాబట్టి మీరు కొంచెం దీన్ని మరింత ఎక్స్పాండ్ చేస్తే గొప్పకూడదని చెప్పి భావిస్తున్నాం మేము కూడా చిన్నప్పుడు ఇక్కడ చదువులేదు నాది కేశవరాయ్ హై స్కూల్లో వైశ్య హాస్టల్ పిల్లలకైనా నడుచుకుంటాను ఒక వైశ్య హాస్టల్ ఒక రెడ్డి హాస్టల్ ఒక వెలమ హాస్టల్ ఒక దౌడ హాస్టల్ హాస్టల్ ఉంటే కొన్ని వేల వేల మంది పిల్లలకి అది ఆశ్రమ ఆశ్రమాన్నిచ్చి గొప్ప వాళ్ళుగా తీసుకు చెప్తా ఉంది కాబట్టి ఇవాళ ఆస్తులు ఉంటాయి పోతాయి శ్రీకృష్ణపడవాళ్ళు ఏం చెప్పడం మళ్ళీ చెప్పాల్సిన కానీ ఒక్కడికి మాత్రం సత్యం ఏంటంటే తప్పకుండా మానవ సేవయే మాధవ సేవ అని ఏదైతే మనం అంటామో ఉన్నంతలో జీవితంలో మానవ జీవితం అత్యున్నతమైనది కాబట్టి ఉన్న ఉండడం ఎంత ఇంపార్టెంటో ఉన్న దాంట్లో ఆ పేదల కోసం సమాజం కోసం ఇంత దానం చేయడం కూడా అంత ఇంపార్టెంట్ కాబట్టి నాకు తెలిసి దాతృత్వాన్ని లేదు నేను ఒక మొదల ఎనిమిది వేల మూడు రిపోయినా మూడు వేల గజాలు ఉన్నది జాగా మూడు వేల గజాల జాగా విలువ అరవై కోట్లు మూడు వేల మూడు వేల కదా జాగవు అరవై కోట్లు ఆ అరవై కోట్ల జాగాన్ని ఒక వైశ్య పెద్ద మనిషి ఒక ఆశ్రమానికి దానం ఇచ్చేది నిన్న అరవై కోట్ల నిన్న అంటే అట్లాంటి వాళ్ళు ఇంకా సమాజం చాలా మంది ఉన్నారు ఒక స్టేజ్ దాటిన తర్వాత కొడుకులు కొప్పోలు కావాలని చెప్పి అమెరికా వాడు కనీసం రాను కూడా కొంతమంది కానీ పేరెంట్స్ పిల్లలందరిపై అమెరికా చివరికి వాళ్ళకు మంచి అయినా చెడైనా అడిగే దిక్కు లేక పోయి ఉన్నారు కాబట్టి దాతృత్వాన్ని కొందలేదు కాబట్టి ఇవాళ మా శారద గారు మా శారద గారు కానీ వారు కానీ నేను ఒకటే త్రి త్రిమలేశ్వర్ గారిని అడుగుతున్నా మీరు ప్లాన్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది అవసరం ఉంది ఇవాళ అవసరం ముందు అంగులు ఉన్నాయి లేని వాళ్ళకో ఏం లేని పరిస్థితి సమాజంలో డిస్పారిటీస్ ఈ వెళ్ళిపోతున్న మీరు స్వయంగా చూసిన మల్లారెడ్డి గారు ఏదైతే అంచు అండడం ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు పట్టణ ప్రాంతాల్లో కావచ్చు ఆపదకి తలు కొడితే అప్పించే వాళ్ళు వయసులో ఉండే కానీ నేను స్వయంగా చూస్తున్న ఈ సూపర్ మార్కెట్ వచ్చిన తర్వాత ఈ సూపర్ మార్కెట్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద వచ్చిన తర్వాత ఒకప్పుడు ధాన్యం కొనే వాళ్ళంతా వయసులో ఉండేది ఇక్కడ కిరాణం షాప్ ఏ బిజినెస్ చేయాలన్నా వయసులో ఉండేది ఇవాళ అన్నిట్లా రిలయన్స్ రోడ్ వచ్చిన తర్వాత రిలయన్స్ రోడ్ వచ్చిన తర్వాత ఏముంటుంది అందుకని పాపం డైవర్ట్ అయిన వాళ్ళు మీకు ఇంకా తెలిసిన మల్లారెడ్డి గారు సాఫ్ట్వేర్ అయితేనే పిల్లడిస్తాను గుర్తున్నటువంటి వైశ్యులు బిజినెస్ ఉంటే పిలిస్తలేదు సాఫ్ట్వేర్ చదివిడాలి అని చూసి పిల్లనిస్తాను పిల్లనిస్తున్నారు అంటే అమ్మాయి అంటే సాఫ్ట్వేర్ చదివి ఉండాలి అనేటువంటి మొత్తం అంటే ఎవరు బిజినెస్ పట్ల సుఖంగా లేదు కాబట్టి నేను స్వయంగా చూసిన నేను ఒక ఊరికి పోయినా ఊరికి పోతే ఒక వైశ్య ఫ్యామిలీ ఒకప్పుడు చాలా ఊరిని కాపాడిన వైశ్య ఫ్యామిలీ ఇవాళ తిండి లేదు ఆ ఊళ్ళో అందరూ కలిసి చందా వేసుకొని వాళ్ళకు సాయం చేసే పరిస్థితి వాళ్ళకు ఇల్లు వేయించే పరిస్థితి కాబట్టి ఇవాళ వైశ్యులలో కూడా లేని వాళ్ళ సంఖ్య కూడా బాగా ఉంది ఇవాళ గారు వాళ్ళ సంఘాలు గొప్పగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఇక్కడ ఒక ఐడెంటిఫై చేయడంలో వాళ్ళ కొంత సాయం చేయడంలో తోడ్పాటు అందించాలని చెప్పి మనసు కోరుకుంటూ ఇంత గొప్ప ఆశ్రమ నిర్మాణం చేసి అమ్మాయిలకు మేము ఏ ఆశ్రమంగా కనిపిస్తుందో కల్పిస్తూ మీ అందరినీ శుభాకాంక్ష ఇది మరింత విస్తరించాలని వర్తిలను చెప్పి కోరుకుంటూ చదివిస్తున్నాను నమస్కారం